Hi guys, welcome to Sai Kabaddi Telugu. Pro Kabaddi season 12 play offs మ్యాచ్లో భాగంగా ఈరోజు తెలుగు టైటన్స్ పట్నా పైరేట్స్తో తలపడబోతోంది. ఇవాల్టి మ్యాచ్ తెలుగు టైటన్స్ గెలవాలి అంటే కనుక ఒక్క ఫ్యాక్టర్ డెఫినెట్గా వర్కౌట్ కావాలి. ఆ ఫ్యాక్టర్ ఏంటో ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వస్తే Pro Kabaddi season 12 play offs మ్యాచ్లో భాగంగా ఈరోజు తెలుగు టైటన్స్ పట్నా పైరేట్స్తో తలపడబోతోంది. పట్నా పైరేట్స్తో మనం గెలవాలి అంటే కనుక శుభం షిండే యొక్క పర్ఫార్మెన్స్ చాలా చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే Patna Pirates main raider Ayan Lochab ఒక లెఫ్ట్ రైడర్. అయాన్ లోచబ్ బోనస్కి ఇనిషియేట్ చేసినా, టో టచ్కి ఇనిషియేట్ చేసినా శుభం షిండే దగ్గరే చేస్తాడు. సో శుభం షిండే కనుక అయాన్ లోచబ్ని ఆపగలిగితే యాంకిల్ హోల్డ్ చేసైనా, డబల్ థై హోల్డ్ చేసైనా, డబల్ యాంకిల్ హోల్డ్ చేసైనా, అలాగే బ్యాక్ హోల్డ్ చేసైనా, ఏ ఒక్క స్కిల్తోనైనా అయాన్ లోచబ్ని ఇవాల్టి మ్యాచ్లో ఎక్కువ సమయం మ్యాట్ బయట ఉంచగలిగితే డెఫినెట్గా ఇది తెలుగు టైటన్స్కి అడ్వాంటేజ్గా పరిణమించబోతోంది. అండ్ అంకిత్ రాణా, మిలన్ దహియా పైన కూడా కాషియస్గా ఉండాలి ఇవాల్టి మ్యాచ్లో తెలుగు టైటన్స్. డిఫెన్స్ వర్కౌట్ అయితే ఖచ్చితంగా పట్నా పైరేట్స్ పైన ప్రెషర్ పెట్టొచ్చు తెలుగు టైటన్స్ టీం. సో చెప్పేది ఒకటే, శుభం షిండే ఇవాళ అయాన్ లోచబ్ని కట్టడి చేయాలి. అలా కట్టడి చేయాలి అంటే కనుక శుభం షిండే ఒక్కడే ఆడితే సరిపోదు. తను యాంకిల్ హోల్డ్ ఇనిషియేట్ చేయగానే అజిత్ పవార్ అండ్ అంకిత్ జాగ్లాన్ క్విక్ సపోర్ట్కి రావాలి. And double thigh hold initiate చేసినా, అలాగే డాష్ కొట్టినా, ఏం చేసినా కూడా తెలుగు టైటన్స్ చాలా చాలా కాషియస్గా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అయాన్ లోచబ్ పైన విజృంభించాల్సి ఉంటుంది. ఒక్కసారి మిస్ ట్యాకిల్ జరిగినా కూడా అది పట్నా పైరేట్స్కి అడ్వాంటేజ్ అవుతుంది. ఆ తర్వాత అయాన్ లోచబ్ రెచ్చిపోతాడు. డబల్ the impact ఉండబోతోంది పట్నా పైరేట్స్కి. సో ఖచ్చితంగా బీ కాషియస్. ప్రతి ఒక్క ట్యాకిల్ని ఒకటికి రెండు సార్లు థింక్ చేసి చేయండి, సాలిడ్గా చేయండి. ట్యాకిల్ 100% సక్సెస్ అవుతుందన్నప్పుడే ఇనిషియేట్ చేయండి అని చెప్పడం జరుగుతోంది తెలుగు టైటన్స్కి. వెరిన్ పట్నా పైరేట్స్ కనుక ఈ మ్యాచ్ గెలవాలి అంటే వాళ్ళ రైట్ కార్నర్ డిఫెండర్ నవదీప్ ఈ మ్యాచ్లో వాళ్ళకి చాలా చాలా కీలకంగా మారతాడు. నవదీప్ కనుక ఇవాల్టి మ్యాచ్లో మన లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ పైన ప్రెషర్ పెడితే డెఫినెట్గా ఈరోజు పట్నా పైరేట్స్ గెలుస్తుంది. భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ ఇద్దరు కూడా లెఫ్ట్ రైడర్సే. వాళ్ళిద్దరూ కూడా బోనస్కి ఇనిషియేట్ చేసినా, టో టచ్కి ఇనిషియేట్ చేసినా నవదీప్ జోన్లోనే చేస్తారు, నవదీప్ దగ్గరే చేస్తారు. సో నవదీప్ కనుక ఇవాళ Telugu Titans main raiders left raiders అయినటువంటి విజయ్ మలిక్ అండ్ భరత్ హుడా పైన ప్రెషర్ పెడితే డెఫినెట్గా అది పట్నా పైరేట్స్కి అడ్వాంటేజ్గా పరిణమించబోతుంది. విజయ్ మలిక్ ఎక్కువగా బోనస్లే సాధిస్తూ ఉంటాడు, టచ్ పాయింట్లు పెద్దగా రావు తన నుంచి. సో ఈ నేపథ్యంలో తనకి బోనస్ దొరకకుండా చేస్తే తెలుగు టైటన్స్ పైన విపరీతమైన ప్రెషర్ పెట్టొచ్చు పట్నా పైరేట్స్. అండ్ భరత్ హుడా పైన back to back ankle holds చేసి తనని ట్యాకిల్ చేసి వీలైనంత ఎక్కువసేపు కనుక పట్నా పైరేట్స్ డిఫెన్స్ తనని బయట ఉంచగలిగితే తెలుగు టైటన్స్ పైన విపరీతమైనటువంటి ప్రెషర్ పడే అవకాశం ఉంటుంది. దీంతో మ్యాచ్ని చేజార్చుకునే అవకాశం తెలుగు టైటన్స్కి ఉంటుందని చెప్పాలి.
సో ఈ మ్యాచ్ని మనం సింపుల్గా చెప్పాలంటే Shubham Shinde versus Ayan Lochab, Navdeep versus Bharat Hooda and Vijay Malik. ఎవరి రైట్ కార్నర్ ఈ మ్యాచ్లో టాప్ పర్ఫార్మెన్స్ ఇస్తుందో ఆ టీమే గెలుస్తుంది. బట్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగు టైటన్స్ కంటే కూడా ఇవాళ మ్యాచ్లో పట్నా పైరేట్స్కి ఎక్కువ అడ్వాంటేజెస్ ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే నవదీప్ మంచి రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు. Compare to Shubham Shinde last మ్యాచ్లో తను ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ని కనబరిచాడు. లాస్ట్ మ్యాచ్లో శుభం షిండే పూర్తిగా ఫేడ్అవుట్ అయిపోయాడు. 2 ట్యాకిల్స్ ఇనిషియేట్ చేస్తే ఒక్క దాంట్లో మాత్రమే విజయం సాధించాడు. వేరే నవదీప్ మాత్రం లాస్ట్ మ్యాచ్లో హైఫై సాధించాడు. సో పట్నా పైరేట్స్కి ఇవాళ మ్యాచ్లో చిన్న ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది. బట్ తెలుగు టైటన్స్ రైడర్స్ అనేటువంటి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ బాగా పర్ఫామ్ చేసి శుభం షిండే తన ఫామ్ని రీగెయిన్ చేసుకుంటే మాత్రం తెలుగు టైటన్స్ ఇవాళ విజయం సాధించవచ్చు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.